భవానీపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పత్తిరి శోభను లేడీస్ పర్స్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని భవానీపేట గ్రామ ప్రజలను చేతులెత్తి వేడుకున్నారు. పాల్వంచ మండలంలోని భవానీపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి శోభా బాలరాజు ఇంటింటా ప్రచారం చేస్తూ నన్ను గెలిపించాలని చేతులెత్తి గ్రామ ప్రజలను వేడుకుంటున్నారు. ఈ సందర్భంగా భవానీపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి పత్తిరి శోభా బాలరాజు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ప్రజల క్షేమమే లక్ష్యంగా మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతారని, భవానీపేట గ్రామంలోని ఉన్నటువంటి నేటి సమస్య డ్రైనేజ్, మురికి కాలువలు నన్ను గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తానని, ఒక అవకాశం ఇచ్చి మీ అమూల్యమైన ఓటు లేడీస్ పర్సు గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలను వేడుకుంటున్నారు అని అన్నారు. ఈ ప్రచారంలోని గంగామణి, బుచ్చయ్య, కవిత, ప్రవీణ్, రజిత, రాహుల్, రాజేష్ పాల్గొన్నారు.
మామూలు ఫోటో తీస్తారా?
బ్యాగ్ గుర్తు కోట అయ్యింది.
ఐదో నంబర్.
బాలాజన్న
లేడా?
గెలిపించినాక అడగాలి.
చూడదు ఇప్పుడు ఒకసారి. ఐదో నంబర్.
మీకు అన్ని పనులు చేస్తారు. ఐదో నంబర్ అవకాశం చెయ్యరు.
ఏ తినలే ఇంకా పోయి మీకు.
ఐదో నంబర్.
మరవకు.
చెప్పరా బేటీ.
నేను మర్చినా.
మరవ నువ్వు మరవ అని.
నువ్వు నా గుండె.
మీరేం గుర్తు?
మేమే మీకేడు మా ఇల్లు గిదే.
ఏ గుర్తు?
పని చేసినా ఎట్లా ఇప్పుడు అన్ని చేసినాం, అన్ని తప్పకుండా శోభ పడ్డది.
ఓకేనా? నీకు తెలుసు, నాకు తెలుసు, ఈ కాలనీ వాళ్ళకి తెలుసు. కావున ఒకటే మాట ఏమంటున్నా, నేను పని చేస్తానని నమ్మకంతోనే నేను నీ దగ్గర నువ్వు ఈసారి నాకు అవకాశం ఇయ్యు, నేను చేసి చూపిస్తాను నీకు అని చెప్తున్నా.
ఇగో చేస్తాం బిడ్డే. ఇగో మేము వాళ్ళ
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. సంతోషాన్ని ఎట్లా వచ్చిన పనికి ఏ విధంగా ఉన్నాడో నేను ఆ విధంగా ఉంటా ఈడ.
సరేరా సరేరా, వేస్తా పోరా.
ఓకేనా? ఉమ్. ఆ, ఓకే. నువ్వు అన్నావు.
అమ్మా ఉన్నారు, ఇది ఓటు వేయాలి.
మూడు నంబర్ మీద ఉంటుంది.
రోడ్డుకి ఆటో పెడతాం, ఆటోలు.
ఒక్కసారి బ్యాట్ గుర్తు.
మూడో నెంబర్.
ఉం.
బుజ్జి ఫోన్ చేస్తే కూడా ఈయన ఉన్నది ఓటు, ఈయన కూడా ఈయన ఉన్నది ఓటు.
నా భార్య నేను నిలబడ్డా, భార్య నేను ఇద్దరం. ఓకేనా? మర్చిపోకండి అక్క,
ఓరు మరదలుంటుంది అనుకుంటునే మరదలు
మరదలు నేనే సార్ మరి
మరదలు ఉంటుంది.
మర్చిపోవద్దు.
మర్చిపోవద్దు అక్క.
ఉం?
చెప్పు బాబు పేరు చెప్పు.
అక్క.
ఇగో మనకు మంచిగా
మనకి ఇంకా పనులు చేస్తాడు, మన పనులు చేపించుకుందాము. ఎమ్మెల్యే మన మనిషి, సరేనా? సర్పంచ్ మన మనిషి అయితే మన పనులు అవుతుంది.
ఇప్పుడన్నా గెలిపియాలి మళ్ళా.
నిలబెట్టినందుకు మేము ఏ పని అంటే ఆ పని చేస్తామని మేము చెప్తున్నాం. గ్రామ గ్రామ ప్రజల సహకారంతో అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం.
గ్రామ ప్రజల సహకారంతో అభివృద్ధి చేస్తామని.
చేసి గ్రామ ప్రజలు మా పర్సు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం.
వీళ్ళకే సపోర్ట్ చేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మేము కూడా అనుకుంటున్నాం. గత ఉన్న సర్పంచులు వాళ్ళు కూడా అంత డెవలప్మెంట్ ఏం లేదు.
ఖచ్చితంగా.
అందుకే ప్రతిసారి వాళ్ళని గెలిపించడం కాకుండా కొత్తలను కూడా మనం కూడా గెలిపించుకోవాలని, వీళ్ళకు కూడా ఒక అవకాశం ఇద్దామని మేము కూడా గ్రామంలో యువత మొత్తం అనుకుంటున్నాం. యువత గెలిపించాలని, పర్సు గుర్తు భారీ మెజారిటీతో గెలిపించాలని మేము కూడా యువత ఆలోచిస్తున్నాం. అన్ని అభివృద్ధి చేస్తారని మేము కూడా కోరుతున్నాం.